B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
తుక్కుగూడలో కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. శనివారం రాత్రి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ నేతలు నా వెంట్రుక కూడా పీకలేరు అంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఆయన విరుచుకుపడ్డారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడే భాష ఇదేనా అని సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. అడవి పందిలా పదేళ్ల పాటు తెలంగాణను సర్వనాశనం చేశామని, పదేళ్లలో వందేళ్ల విధ్వంసం సృష్టించామన్నారు. మీ కాలు విరిగిందని మీ కాలు విరిగిందని నీ కూతురు జైలుకి పోయిందని, కొంతకాలం మేము సంయమనం పాటించామని, ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి నేను జానారెడ్డిని కాదని రేవంత్ రెడ్డిని అని ఆయన విరుచుకుపడ్డారు. అలాగే గుర్తుపెట్టుకో బిడ్డ, మా కార్యకర్తలతో జాగ్రత్త అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెలరేగిపోయారు. నిన్ను చర్లపల్లి జైల్లో కుప్పకూడు తినిపిస్తానంటూ ఆయన చెప్పుకొచ్చారు. నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టివ్వలేదు, కానీ నేను మాత్రం నీకు తప్పకుండా చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టానంటూ, అలాగే నీ కొడుకు కూతురు అల్లుడు అందరూ కలిసి ఉండేలా జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టానని హెచ్చరించారు. నాడు బీఆర్ఎస్ నాడు బీఆర్ఎస్ ను తొక్కినట్లే బీజేపీని కూడా తుక్కు తుక్కుగా తొక్కుతామని, కార్యకర్తల రక్త త్యాగాలతో తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిందని ఆయన తెలిపారు. గుజరాత్ మోడల్ కాదు ఇక వైబ్రేట్ తెలంగాణ, ఏడు వందల మంది రైతులను చంపినందుకు మోడీకి ఓటెయ్యాలా అంటూ ప్రశ్నించారు. అలాగే అటు అంటూ విరుచుకుపడ్డారు. దేశాన్ని విభజన చేసే కుట్ర చేస్తున్నందుకు మోడీకి ఓటెయ్యాలా, నమో అంటే నమ్మితే మోసం చేసిన నరేంద్ర మోదీకి ఓటెయ్యాలా, పదేళ్లైనా విభజన హామీలు అమలు చేయనందుకు అమలు చేయనందుకు బీజేపీకి ఓటెయ్యాలా అని రేవంత్ రెడ్డి ప్రశ్నలు ప్రశ్నల వర్షం కురిపించారు. కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పాటు కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పాలన చూసి పద్నాలుగు సీట్లలో గెలిపించాలని, అలాగే రాహుల్ గాంధీని ప్రధాని కావాలంటే ఈ తెలంగాణలో ఎన్నికలు ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీలను గెలిపించాలని వారు కోరారు. దేశం మొత్తం పాదయాత్ర చేసి ప్రజల బాధలు తెలిసిన రాహుల్ గాంధీ విమాన విమానాల్లో తిరుగుతూ పూటకో డ్రెస్ మార్చే మోడీ కదా నరేంద్ర మోదీ పరివార్, ఈడీ సిబిఐలంటూ, అలాగే కాంగ్రెస్ పార్టీ దేశం కోసం త్యాగం చేసిన గాంధీ పరివార్ కదా అని వారు ప్రశ్నించారు. ఈ ఎన్నికలు మోడీ పరివార్ గాంధీ పరివార్ మధ్య ఉంటుందన్నారు. తెలంగాణ సమాజానికి గాంధీ కుటుంబం అండగా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
చిప్పకూడు తినిపిస్తా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో. ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా, నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే, నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చర్లపల్లి జైల్లో. ఎందుకంటే మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని, చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు. నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు, నేను రేవంత్ రెడ్డిని బిడ్డ.